హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ. ఈ గోరుచిక్కుడుకాయ కర్రీ ఇంత బాగా ఎలా వచ్చిందో మనం రెసిపీలోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా కుక్కర్ తీసుకొని ఈ గోరుచిక్కుడుకాయలను అయితే ఇట్లా చిన్నగా చిన్నగా తుంపుకోవాలి. ఈ నారలు తీసుకోవాలి. ఈ నారలు తీసుకుంటేనే మంచిగా ఉంటుంది, లేదంటే అంత పీచు పీచు నోటికి మంచిగా అనిపించదు అన్నమాట. ఇప్పుడు ఈ కుక్కర్లో ఈ గోరుచిక్కుడుకాయలు కడుక్కొని వేసుకోవాలి. ఇదిగోండి కనిపిస్తున్నాయా? ఈ గోరుచిక్కుడుకాయలను అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు, ఒక చిన్న కొంచెం ఒక 2 చిటికెలంతా పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇవి మునిగేటట్టు నీళ్ళు పోసుకోవాలి. స్టవ్ ముట్టించుకోవాలి. అటు సైడ్ స్టవ్ మీద పెడుతున్నా నేను, చూపిస్తా. ఇదిగోండి ఇట్లా ముక్కలు మునిగేటట్టు అయితే నీళ్ళు పోసుకొని పసుపు ఉప్పు వేసుకొని మనమైతే స్టవ్ మీదనైతే పెట్టుకున్నాము. ఈ లోపల నీళ్లు వేడెక్కిన తర్వాతనే మనం మూత పెట్టుకోవాలి. వెయిట్ కూడా పెట్టుకోవాలి. లోపల నీళ్ళు వేడెక్కాలి. వేడెక్కిన తర్వాతనే ఇది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్టవ్ ముట్టించుకుందాం. ఈ స్టవ్ ముట్టించుకొని ఏమేమి వేసుకుందామో చూద్దాం. ఏమేమి వేసుకోవాలనో చెప్తా నేను. ఇదైతే ఒకటి 2 లేదంటే 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకోండి. లేతగా ఉంటే 2, లేదంటే కొంచెం ముదురుంటే కొంచెం 3, అంతే సరిపోతుంది.
నేను ఒక పావు కేజీ తెచ్చుకున్నా అంతే. 1.5 స్పూన్ అయితే పోస్తున్నా. స్పూన్ కాదు ఇది, పావు అంటారు దీన్ని. దీని కొలత అయితే నాకు తెలియదు, ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది అనుకుంటా. ఇట్లా ఆనియన్ అయితే కొంచెం మీడియం సైజ్ అయితే చిన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. ఇట్లా చిన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. చూస్తున్నారా, చాలా చిన్నగా. ఈ కర్రీ చాలా బాగా వస్తుంది మనకు. అన్నంలోకైనా, చపాతీలోకైనా, లేదంటే జొన్న రొట్టెలోకైనా, నాన్స్లోకైనా, దేనిలోకైనా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఒకసారి చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి. ఇది మనకు ఫ్రై కాదు, అట్లా అని ఓ నీళ్ళు పోసుకొని కర్రీ కూడా కాదు, ఇది సెమీ గ్రేవీ లాగా ఉంటుంది. చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆనియన్ కూడా వేసుకుంటున్నా. ఆనియన్ వేసుకున్న వెంటనే కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఏంటంటే మనకు ఆనియన్స్ అన్నవి మంచిగా వేగుతాయి. కొంచెం మీడియంలో పెట్టుకొని చేసుకుంటాను, ఎందుకంటే ఇవి విజిల్స్ రావాలి కదా మనకు, అందుకే మీడియం పెట్టుకుంటున్నా. చిన్న పెట్టుకున్నా ఏం పర్లేదు, లేదంటే మీరు ఉడకబెట్టుకొని తర్వాత ఈ పోపు అయితే వేసుకోండి. ఇప్పుడు విజిల్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒక చిన్న పని చేయాలి మనం. ఈ గ్లాస్ అయితే ఇట్లా పెట్టుకోవాలి. ఈ గ్లాస్ ఇట్లా పెట్టుకున్నప్పుడు మనకు దాంట్లో నుంచి వచ్చిన ఆవిరి లేదంటే పొంగు కూడా వస్తుంది అప్పుడప్పుడు. అప్పుడు పొంగు కూడా వస్తే మీద పడుతుంది. మీద పడకుండా అక్కడిక్కడ ఇట్లా గోడల పంటి అట్లా పడకుండా ఈ గ్లాసులు పెట్టుకుంటే మనం మంచిగా పొంగినా లేదంటే మనకు మీద పడకుండా ఆవిరి అయినా కొంచెం ఇట్లా వేడి దాకకుండా ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ టిప్ అయితే. మీరు చూడండి ఒకసారి, ఈ టిప్ బాగుంటుంది. ఒకసారి గ్లాస్ ఇట్లా కుక్కర్ పైన గ్లాస్ పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది. నేను గత 20 ఇయర్స్ నుంచి, 20 సంవత్సరాలు అవుతుంది ఇట్లా చేయబట్టి, నాకైతే మంచిగా పనిచేస్తుంది ఈ టిప్ అయితే. మీరు కూడా చూడండి.
మనకి ఉల్లిగడ్డలు అయితే గోలాలే. ఇవి ఒక 2-3 విజిల్లు రావాలి. ఇంకా అప్పటి వరకు వెయిట్ చేద్దాం. ఇదిగోండి, మనకు ఈ గోరుచిక్కుడుకాయ అయితే ఉడికింది. మూత తీసుకుందాము. ఇవి అయితే ఇంకా వడబోసుకోవాలి. వడబోసుకుంటాను, చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా దీంట్లోకి అయితే తీసుకోవాలి మనం. వడగట్టే జాలి ఉంటుంది కదా, ఇది కొంచెం పెద్దదే తీసుకున్నా నేను. ఎందుకంటే ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అన్నీ ఇట్లా ఉంటాయి కాబట్టి కొంచెం పెద్దదే తీసుకున్నా. దీంట్లో ఇంకా పసుపు, అందులో వేసుకున్నాం కదా అని ఇందులో వేసుకోకుండా ఊరుకోకూడదు, వేసుకోవాలి పోపులో కూడా మనం. అట్లా అని బాగా వేసుకోవద్దు, అది ఎట్లాగో నీళ్ళలోనే పోతుంది. మనకు ఏదన్నా కొంచెం పురుగులు ఇట్లా అలా కొంచెం ఉంటుందని ఎందుకో నాకు అనిపిస్తుంది అట్లా, అంతే. ఉంటాయో ఉండయో తెలియదు కానీ అట్లా వేసుకుంటే మంచిదని నేనైతే వేసుకుంటా కొంచెం. ఇప్పుడు పసుపు గోలిన తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం పాలు పోసుకుంటాం కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేసుకుంటే మంచిగా అనిపించదు అన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి, బాగా ఏం వేసుకోకూడదు. ఇప్పుడు మనకి అల్లం కూడా గోలింది. గోలిన తర్వాత ఈ గోరుచిక్కుడుకాయలను అయితే వేసుకోవాలి. ఈ ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను వేసుకొని మంచిగా మళ్ళీ కొంచెం వేయించుకోవాలి. కొంచెం నూనెలో మనం కొంచెం వేయించుకోవాలి నూనెలో. ఈ నూనెలో ఈ ఉడకబెట్టుకున్న దేనికంటే కొంచెం తొందరగా పని అయిపోతుంది అన్నమాట. నాకైతే అట్లా అనిపిస్తుంది. మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్లో చెప్పండి నాకు. అలాగే లైక్ చేసి చూడండి. మీరు ఒక లైక్ చేసి చూస్తే నాకైతే 10 మందికి ఈ వీడియో చేరుతుంది అన్నమాట. కొంచెం లోటు మీడియంలో పెట్టుకొని ఈ వంటనైతే మనం చేసుకోవాలి.
స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. గోరుచిక్కుడుకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా ఉంటారు అనుకో, ఉంటారు. ఇట్లా చేసుకొని తినండి, నచ్చుతుంది, బాగుంటుంది. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారము ఎంత అంటే ఒక టీ స్పూను, లేదంటే మీకు రుచికి తగ్గట్టు. నేను ఒక పావు కిలో వేసుకున్నా కాబట్టి టీ స్పూన్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ కారం గోలింది. ఇదిగోండి, కారం మంచిగా గోలింది. మనం కారం గోలిన తర్వాత నార్మల్ వాటర్ పోసుకోకుండా కొంచెం వేడి పెట్టుకుని పోసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే అల్ల నీళ్ళే పోస్తారు. అల్ల నీళ్ళు పోస్తే <clears throat> ఉడికిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు పోస్తే ఏంటంటే కొంచెం పసరవాసన లాగా వస్తుంది, కర్రీ అంతా పసరవాసన లాగా వస్తుందని నేనైతే తీసేస్తాను నీళ్ళు. లేదంటే మీకు నచ్చితే ఆ నీళ్ళే వేసుకోవచ్చు. కొంచెం ఉడకాలి ఇది. కొంచెం దగ్గర రావాలి. ఇదిగోండి, ఇట్లా ఉడుకుతుంది కదా, కొంచెం దగ్గర రావాలి. ఇంకా కొంచెం ఉడుకుతుంది. ఇవన్నీ మనం వేసుకునేసరికి ఉడుకుతుంది. అది కూడా మనం లోటు మీడియం పెట్టుకొని చేసుకుంటాము. ఇప్పుడు ఈ చికెన్ మసాలా వేసుకోండి, ఒక్క హాఫ్ టీ స్పూను. ఈ ఫ్లేవర్ బాగుంటుంది, చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్ అయితే. ఈ కర్రీకి ఈ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మనం మంటను చిన్నగా పెట్టుకొని ఈ పాలను పోసుకోవాలి.
నేనైతే ఒక 100 ml పాలైతే పోసిన. మీ మీ ఇష్టం, మీరు చూసుకొని పోసుకోండి. ఇంకా ఇది పాలతో కూడా ఉడకాలి. పాలు కూడా వేడి చేసిన పాలు పోసుకోవాలి, పచ్చి పాలు పోసుకోవద్దు. ఇంకా కొంచెం మూత పెట్టుకొని, ఒకసారి మూత పెట్టుకొని ఇంకా కొంచెం ఉడకనివ్వాలి. కొంచెం దగ్గరకు వస్తుంది చూడండి. ఇదిగోండి, మన గోరుచిక్కుడుకాయ పాలు పోసిన కూర అయితే ఇట్లా తయారైపోయింది. లాస్ట్కి మనం ఈ కొత్తిమీరనైతే వేసుకోవాలి. అన్ని మసాలాలు ఇట్లా అన్నీ వేసుకున్నాం కదా, లాస్ట్కి కొత్తిమీరనైతే వేసుకోవాలి. ఇది కొంచెం మంచిగా ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడికినప్పుడే దీని టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇంతేనండి గోరుచిక్కుడుకాయ పాలు పోసిన కూర. మీరు కూడా చేసుకొని చూడండి, ఎట్లుంటుందో మీకే అర్థమవుతుంది. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే, చాలా మంచిది కూడా మనకు, ఫైబర్ కదా గోరుచిక్కుడుకాయ అంటే. అప్పుడప్పుడు తినొచ్చు, ఒక నెలకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి వండుతాను నేనైతే. ఇట్లా ఇట్లా అంటే ఇట్లనే కాదు, ఒక 4-5 రకాలు ఉంటాయి గోరుచిక్కుడుకాయ అయితే నేను. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Satyavathi Bandari YouTube channel. Hype కూడా చేయండి, కొత్తగా హైప్ బటన్ వస్తుంది కదా, హైప్ కూడా చేయండి. మరో వంటకంతో మళ్ళీ రేపు కలుసుకుందాం.